కమలం అమ్మ మన ముందుకు Nallamilli Ramakrishnareddy గారు, అదేవిధంగా
మరీ మరీ కోరుతున్నాం.
Thank you Venkateswara గారు.
కమలం గుర్తుకే మన ఓటు, కమలం గుర్తుకే మన ఓటు, కమలం గుర్తుకే మన ఓటు.
వెంకటేష్ వెళ్ళే, స్లోగా వెళ్ళే వెంకటేష్ వెళ్ళలేను. వెంకటేష్ నువ్వు వెళ్ళకపోతే అవదమ్మా.
కోటపల్లి గ్రామ ప్రజలు రేపు సోమవారం నాడు పదమూడో తారీఖున జరిగే ఎలక్షన్ లో మీ అమూల్యమైన ఓటు ముద్రను రెండు కమల గుర్తుపై వేసి ఇద్దరిని అఖండ మెజార్టీతో గెలిపిస్తారని కోరుతున్నాం.
రెండే రెండు నిమిషాలు గిరి.
మా Nallamilli Ramakrishnareddy గారు, దగ్గుబాటి పురంధేశ్వరి గారు కుమారుడు వెంకటేష్ గారు మన ముందుకు వస్తున్నారమ్మా. వారి గుర్తు కమలం. పవిత్రమైన రెండు
ప్రతి మనసు నువ్వే గెలవాలి నాయకుడా నాయకుడా మా తోడై నువ్వు ఉండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు జనగణ మంగళ నాయకుడా, ధర్మపు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, శుభనవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
నడిపించండి.
రాష్ట్రమంతటా శాంతి.
ఓటు ముద్రను కమలం గుర్తుపై వేసి ఆశీర్వదించమని ప్రార్థన. నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు, దగ్గుపాటి హితేష్ గారు మన ఊరు వచ్చారు, మన ఆశీర్వాదం కోసం వచ్చారు. మీ అమూల్యమైన ఓటు ముద్రను కమలం గుర్తుపై వేసి ఆశీర్వదించమని ప్రార్థన. అయ్యలారా, అమ్మలారా, అక్కలారా, అన్నలారా, చెల్లెళ్ళారా, తమ్ముళ్ళారా, మీ అమూల్యమైన ఓటు ముద్రను కమలం గుర్తుపై వేసి కమలం గుర్తుకే మన ఓటు, కమలం గుర్తుకే మన ఓటు, కమలం గుర్తుకే మన ఓటు.
రెండు రోడ్లు ఉన్నాయి. రైటే రైటే కట్టండి గారు, పెట్టండి, డైరెక్ట్ పెట్టండి, అర్థం చేసుకోండి. ఎవరు ఇంకా రెండు రోడ్లు ఉన్నాయి, టైం లేదు.
మీ పవిత్రమైన రెండు ఓట్లు కూడా కమలానికే వేయాలి. కమలం గుర్తుకే మన ఓట్లమ్మా, మర్చిపోకండి. నందమూరి తారక రామారావు గారి మనవడు, దగ్గుపాటి పురంధరేశ్వరి గారి కుమారుడు దగ్గుపాటి దగ్గుపాటి పురంధరేశ్వరి గారికి, నల్లమిల్లి రామకృష్ణ గారికి.
ప్రేగులెక్కండి మాయగారు, ఒకసారి తెగండమ్మా మాయగారు.
మాయగారు పైకి ఎక్కండి. మాయగారు రండి మాయగారు.
నందమూరి తారక రామారావు గారి మనవడు, దగ్గుపాటి పురంధరేశ్వరి గారి కుమారుడు దగ్గుపాటి హితేష్ గారు, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు మన గ్రామం విచ్చేసి ఉన్నారు. పదమూడవ తేదీ జరిగే ఎన్నికల్లో మన అమూల్యమైన ఓటు ముద్రను మన అతి
ఆదివాసుల పల్లెలు ఎత్తుతున్న జెండరా, గూడాల్లో గుడిసెల్లో మారుమూల గ్రామాల్లో మట్టి మనుషుల గుండెలు హత్తుకున్న జెండరా, మట్టి మనుషుల గుండెలు హత్తుకున్న జెండరా. ఎదెదను పిలుస్తుందిరా కదలిరా, ఎదురు లేక ఎదుగుతుందిరా కదలిరా, బీజేపీ పిలుస్తుందిరా కదలిరా, జనజాతర సాగుతుందిరా కదలిరా, దేశమంతా గెలుస్తుందిరా కదలిరా, దేశయాత్ర చేస్తుందిరా కదలిరా.
మన ఊరు వచ్చారు, మన ఆశీర్వాదం కోసం వచ్చారు. మన అమూల్యమైన ఓటు ముద్రను కమలం గుర్తుపై వేసి ఆశీర్వదించమని ప్రార్థన. అయ్యారా అమ్మలారా, అక్కలారా, చెల్లెళ్ళారా, మన అనపర్తి నియోజక అదృష్ట ప్రదాత నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు మన ఊరు వచ్చారు. నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారిని, దగ్గుబాటి పురంధరేశ్వరి గారిని కమలం గుర్తుపై ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని ప్రార్థన. సూరి గారి అబ్బాయి దగ్గుపాటి విశేష్ గారు.
సింహము దడుచుకొని ఉరుకుతది రౌడీ సంఘము.
అమ్మ అందరికీ నమస్కారం. అమ్మ మొన్న మీ చర్చ విషయం నేను వచ్చిన రోజు చెప్పారు, నాకు అర్థమైంది. ఇంకా జూన్ నాలుగు దాకా ఓపిక పట్టండి. జూన్ నాలుగు తర్వాత NDA ప్రభుత్వం వస్తుంది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో. తప్పనిసరిగా మీ సమస్య పరిష్కారం చేస్తాం. మొన్న మీరు కాగితం ఇచ్చారు మీ పాస్టర్ గారు, చూసాం. కోర్టు కూడా హాలిడేస్ వచ్చేసినాయి. కోర్టు హాలిడేస్ అయ్యేటప్పుడు గవర్నమెంట్ మారటం కూడా జరుగుతుంది. తప్పనిసరిగా మీ సమస్య పరిష్కారం చేసి మీకు ఏ విధంగా కావాలో ఆ విధంగా చేసే బాధ్యత నాది. అమ్మా ఇక్కడ తెలుగుదేశం కానీ తెలుగుదేశం కానీ జనసేన కానీ బీజేపీ కానీ ఏ మతానికి వ్యతిరేకం కాదు. మాకు అన్ని మతాలు ఒకటే. మాకు నేను రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎమ్మెల్యేగా ఉండగా ఎక్కడ చర్చికి సంబంధించిన ఏ సమస్య వచ్చినా పరిష్కారం చేశా, ఏ మసీదుకి సంబంధించిన సమస్య వచ్చా పరిష్కారం చేశా. కుతుకులూరులో మసీదుకు సమస్య వస్తే పరిష్కారం చేశా, బలభద్రపురంలో చేశా, అనపర్తిలో సమస్య వస్తే వాళ్ళ ఆస్తి కాపాడా. అదేవిధంగా చర్చిల విషయానికి వస్తే అనపర్తిలో ఒక చర్చి స్థలం రెవెన్యూలో ఇబ్బందుల్లో ఉంటే ఒక్క నెల రోజుల్లో పరిష్కారం చేసి వాళ్ళ స్థలం వాళ్ళకి ఇస్తే వాళ్ళు అద్భుతమైన చర్చి కట్టారు అక్కడ రావు గారు. అదేవిధంగా మరి ఇక్కడ దుప్పలపూడిలో ఒక చర్చి నిర్మాణం చేయించాను, పెదరాయవరాన్ని పది లక్షలు ఇచ్చాను. ఎక్కడ క్రిస్టియన్స్ కి సమస్య వచ్చినా మైనారిటీస్ సమస్య వచ్చినా సమస్య అటెండ్ అయ్యాను, పరిష్కారం చేశాను. అదే విధంగా మీ సమస్య కూడా పరిష్కారం చేస్తాను. ఎట్టి పరిస్థితుల్లోనే మీకు అండగా ఉండడం జరుగుతుందనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, కోర్టు ద్వారా అయితే కోర్టు ద్వారా లేదా ప్రభుత్వం ద్వారా ఏదో ఒక విధంగా సమస్య పరిష్కారం చేసి మీకు ఇబ్బంది లేకుండా చేస్తామని తెలియజేసుకుంటా ఉన్నా. మన పురంధరేశ్వరి గారి అబ్బాయి హితేష్ గారు, మీరు రెండు ఓట్లు ఏవో చెప్తా ఉన్నారు, భారతీయ జనతా పార్టీ మత్తత్వ పార్టీ చర్చిలను కూలగొడతారు అది ఇదని, అది తప్పు. ఎనభై రెండు నుంచి ఎనభై తొమ్మిది వరకు ఎన్టీ రామారావు గారి ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీతో ప్రభుత్వం నడిచింది. తొంభై నాలుగు నుంచి తొంభై తొమ్మిది వరకు భారతీయ జనతా పార్టీతో నడిచాం. తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు నడిచాం. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు భారతీయ జనతా పార్టీతో నడిచాం. ఏ రోజైనా ఒక చర్చి కూలగొట్టడం కానీ ఒక మసీదును కూలగొట్టడం కానీ జరిగిందా అని ఒక్కసారి ఆలోచించండి. ఈ ఐదు సంవత్సరాల్లో ఎంతమంది దళితులపైన దాడులు జరిగాయి, ఎన్ని ఇబ్బందులు పడ్డారు.
సాక్షాత్తు అబ్దుల్ సలాం లాంటి ముస్లిం ఆత్మహత్య చేసుకుని చనిపోయే పరిస్థితి తీసుకొచ్చారు. అందువల్ల వైసీపీ ప్రభుత్వం, వైసీపీ కార్యకర్తలు, వైసీపీ నాయకులు చెప్పే మాటలు దయించి నమ్మొద్దు. మేము లౌకికవాదానికి కట్టుబడి పనిచేసే నాయకులం. ఏ పార్టీ అయినా భారత రాజ్యాంగాన్ని అనుసరించి మాత్రమే ముందుకు వెళుతుంది. భారత రాజ్యాంగం ఎవరు రాశారు? అంబేద్కర్ గారు రాశారు. ఇవాళ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని కాలరాచి ఇక్కడ రాజారెడ్డి రాజ్యాంగం అమలుపరుస్తున్న పరిస్థితి మీ గ్రామంలో ఈ చర్చకి జరిగిన సంఘటనే దానికి ఉదాహరణ. అటువంటి పరిష్కారం చేయడానికి మేము ఉన్నాం. లౌకికవాదానికి కట్టుబడి ఉంటాం. అందరికీ చెప్పండి, ఈ రెండు ఓట్లు కమలానికి వేసి నన్ను పురంధరేశ్వరి గారిని గెలిపించమని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు.
తీర్మానాపి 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 తీర్మానాపి. అమ్మ రెండు ఓట్లు కమలం. ఎమ్మెల్యే గారు చెప్పింది అర్థమైంది కదా? మీ సమస్య పరిష్కారం అవ్వాలంటే ఏ గుర్తు కొట్టేయాలమ్మా? కమలం గుర్తు కొట్టేయండి. రామకృష్ణారెడ్డి గారు ఆశీర్వదించండి. మన నందమూరి బాలకృష్ణ గారు ముందుల మేనేజర్ యుధీష్ గారు కూడా మన మధ్యలో ఉన్నారు. ఇద్దరిని ఆశీర్వదించండి.